కాంగ్రెస్ పార్టీ
బాబు.
వర్ధిల్లాలి గురు శ్రీనివాస్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గురు శ్రీనివాస్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 14వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు ఇక్కడ సమావేశమయ్యాం. ఈరోజు కేక్ కటింగ్ చేస్తూ మా పార్టీ నాయకులు బసవరావు గారు ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు పాదయాత్ర చేపట్టారు. Why not 175కి మద్దతుగా గతంలో కూడా ఈయన ఇదే విధంగా చేశారు. అప్పుడు కూడా విజయం సాధించాం. ఈరోజు యాదృచ్ఛికంగా రాజమండ్రిలో ఈ పాదయాత్రలోకి వచ్చినారు. ఈరోజు యాదృచ్ఛికంగా ఆవిర్భావ దినోత్సవం కూడా అవడం వల్ల మా అందరికీ సంతోషంగా ఉంది. ఇలాంటి సిన్సియర్ నాయకులు ఉండడం వల్లే మా పార్టీ డెఫినెట్గా why not 175 అనేది సాధిస్తామని చెప్పి గట్టిగా ధైర్యంగా నమ్ముతున్నాం. మాకు ఎంతమంది కలిసి వచ్చినా కూడా మా ముందు నిలవలేరు. ఎందుకంటే మా పార్టీ చాలా ప్రజల్లో మనసుల్లో నుంచి పుట్టుకొచ్చిన పార్టీ, ప్రజల హృదయాల్లో ఉన్న పార్టీ. ఈరోజు దేశంలో ఎక్కడా లేని విధంగా విప్లవాత్మక సంక్షేమం అందిస్తున్న పార్టీ ఈ దేశంలో ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. సుమారు 4,79,000 కోట్లు డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా ఎవరు మధ్యవర్తులు, దళారులు ప్రమేయం లేకుండా పార్టీలకు అతీతంగా, కులాలకి మతాలకి అతీతంగా మేము సంక్షేమం అందించడం వల్ల ఈ రాష్ట్రంలో పేదరికం 12% నుంచి 6%కి తగ్గింది. అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ సుమారుగా 358 పరిశ్రమలు వచ్చాయి. జిందాల్, మైక్రోసాఫ్ట్, అదానీ, అంబానీ గ్రూప్ 4 లక్షల ఉద్యోగాలు వచ్చాయి. అదేవిధంగా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 లక్షల గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చాం. సచివాలయ వ్యవస్థ ద్వారా కానీ వీటి వల్ల కానీ ప్రజలకి అందులో గ్రామ స్వరాజ్యాన్ని సుసంపన్నం చేసిన పార్టీ ఏదైనా ఉందంటే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఎందుకంటే ప్రజల వద్దకే పాలన తీసుకొచ్చి ప్రజలకి ఏ దగ్గరలో ఎక్కడికి వెళ్ళక్కర్లేకుండా వాళ్ళ అవసరాలు తీర్చడానికి 15,004 సచివాలయాలు ఏర్పాటు చేశాం. గొప్ప వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థను క్రియేట్ చేసాం. ప్రజలు ఎక్కడా ఇబ్బంది పడకుండా ప్రభుత్వ పథకాలు ప్రజలకు తెలిసే విధంగా వాలంటీర్ వ్యవస్థ పనిచేస్తుంది. ఇంత అద్భుతమైన పరిపాలన సాగిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారికి మా పార్టీ శ్రేణుల తరపున, రాజమండ్రి పార్టీ శ్రేణుల తరపున వారికి ధన్యవాదాలు చెప్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో బీసీ సాధికారిత, మహిళా సాధికారిత దిశగా అడుగులు వేస్తున్న ప్రభుత్వం మాది. మహిళలకు అత్యధిక ప్రాధాన్యతనిస్తున్నాం. సుమారుగా ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి 70% మహిళల ఖాతాల్లోకి వేస్తున్నాం. ఎందుకంటే మహిళల చేతికి డబ్బు అందితే కనుక అది వారి సద్వినియోగం అవుతుంది, పురుషులకు వేస్తే కొంత దోబరా అవుతుందని చెప్పి ఉద్దేశంతో మహిళలకు అత్యధిక ప్రాధాన్యత. అదేవిధంగా అన్ని సీట్లలో కూడా మహిళలకు 50% పైనే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన దాఖలాలు. అదేవిధంగా అట్టడుగున ఉన్న వర్గాలకి అదేవిధంగా అగ్రకులాల్లోని పేదవారికి కూడా కాపు నేస్తం, ఈబీసీ నేస్తం ఇస్తున్నారు. ఇది మా పరిపాలనా విధానం. అదేవిధంగా కార్పొరేట్ వైద్యాన్ని కూడా కాళ్ళ దగ్గరికి తీసుకొచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆరోగ్యశ్రీ 2.5 లక్షలు ఉంటే దాన్ని 25 లక్షలకు పెంచి, 10 రెట్లు పెంచి, ఈవెన్ కిడ్నీ మార్పిడి కానీ గుండె మార్పిడి కూడా.
జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి గూడూరు శ్రీనివాస్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గూడూరు శ్రీనివాసరావు గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి YSR Congress.
Sugar sir, sugar sir, మీరే తినండి సార్. భోజనం పెట్టండి సార్. ఆ భోజనం పెట్టండి సార్, షుగర్ లేదు.